Hi hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. ఈరోజు టాపిక్ అయితే వచ్చేసి 30,000 ప్యాకేజీల్లో ఒక పెళ్లి ప్యాకేజ్ అనమాట. 30,000లో మేము హెవీ వర్క్లు, అన్ని హెవీ వర్క్లు ఎలా కంప్లీట్ చేసాము, ఎలాంటి డిజైన్స్ ఇచ్చామో చూసేద్దాం. ఇదైతే ఫస్ట్ బ్లౌజ్ అనమాట. వైలెట్ కలర్ మీద మస్టర్డ్ ఎల్లో శారీ అనమాట. ఇది శారీ అయితే ప్రస్తుతానికి మన దగ్గర లేదు. ఇలా నెక్ మొత్తం కట్ వర్క్ ఇచ్చాము. ఇలా హ్యాండ్స్కి అయితే బీడ్స్ వర్క్ చేసాము. సెంటర్ పిటాట్ ఇచ్చాము. Back side boat neck cut work ఇచ్చాము. ఇలా బోట్ నెక్ కూడా సెంటర్లో ఇలా డబుల్ పిటాట్ ఇచ్చేసి బీడ్స్తో ఇలా వర్క్ చేసాము. ఆల్ ఓవర్ వర్క్ అనమాట. ఇది చాలా బాగుంది. దీనికి ఎస్పెషల్లీ పిటాట్ను బీడ్స్ వల్లనే లుక్ వచ్చింది. పిటాట్ ఫిల్లింగ్ కూడా చాలా హెవీగా చేసాము. ఈ శారీకి ఈ బ్లౌజ్ ఎలా ఉందో చూసి మీరే కామెంట్ చేసి చెప్పండి. ఈ బ్లౌజ్ అయితే పెళ్లి కూతురు అయితే బాగా నచ్చేసింది. శారీ కన్నా కూడా బ్లౌజ్ చాలా బాగుందని వాళ్ళు డిస్కషన్ చేస్తున్నారు. చాలా బాగా వచ్చింది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుందని డిస్కషన్ చేస్తున్నారు. ఈ శారీకి అయితే బ్లౌజ్ వల్లే లుక్ వచ్చింది. ఎక్కడ వర్క్ విషయం అయితే మేము ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు. నెక్స్ట్ వచ్చేసి pink and green, light green colour అనమాట శారీ ఇది. దీంట్లో బార్డర్లో పింక్ క్లాత్ తీసుకున్నాము వేరే, ఇది శారీలో క్లాత్ కాదు, వేరే పట్టు క్లాత్ తీసుకున్నాము. హ్యాండ్ అయితే చాలా హెవీ వర్క్ అనమాట ఇది. హ్యాండ్ చూడండి ఎలా ఉంది, ఎంత హెవీ వర్క్ వచ్చిందో. హ్యాండ్ బీడ్స్తో ఇలా మొత్తం కర్దానతోని జర్దోజితోని ఫ్లవర్స్ కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. నెక్ అయితే కొంచెం సింపుల్గా ఉంది. హ్యాండ్ చాలా హెవీగా ఉంది కాబట్టి నెక్ కొంచెం సింపుల్గా ఇచ్చాము. చిటారు కూడా ఇట్లా జర్దోజితోనే యూజ్ చేసాము. నెక్ మొత్తం శారీలో ఉన్న థ్రెడ్ కలర్ తీసుకొని పల్స్ థ్రెడ్ కలర్ కర్దానాతోనే జర్దోజితోనే అయితే ఇలా ఫిల్ చేసాము. వెరీ బ్యూటిఫుల్గా ఉంది, చాలా సూపర్గా ఉంది జాకెట్ అయితే. చూడటానికి అయితే ఫిట్టింగ్ కూడా అంతే సూపర్గా వచ్చింది. పెళ్లి కూతురు వేసుకొని చూసుకొని చాలా సాటిస్ఫై అయ్యారు. ఈ శారీకి ఈ బ్లౌజ్ ఎలా ఉందో చూసి మీరే కామెంట్ చేయండి. ఇదైతే నెక్స్ట్ బ్లౌజ్ అనమాట. ఇది వైలెట్ కలర్ శారీకి పింక్ బార్డర్ వచ్చింది. ఇది కొంచెం సింపుల్గా ఉంది. హ్యాండ్ కొంచెం హెవీ బార్డర్ హెవీగా ఇచ్చాము. మొత్తం లైన్స్ ఇచ్చేసి కింద అయితే బీడ్స్ ఇలా శారీలో మ్యాచ్ అయ్యేటలా చేసాము. కొంచెం శారీ కన్నా థిక్ కలర్ చేసాము, ఎందుకంటే కొంచెం థిక్ అయితే లుక్ వస్తుంది అనేసి థిక్ కలర్ వేసాము. నెక్ కొంచెం సింపుల్గా ఉంది.
చూడండి ఒకసారి ఆ శారీకి ఈ బ్లౌజ్కి ఎంత లుక్ ఉందో. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం హెవీ వర్క్. ఈ క్లాత్ వచ్చేసి ప్యూర్ రా సిల్క్ అనమాట. ప్యూర్ రా సిల్క్ క్లాత్ బార్డర్లో మ్యాచ్ అయ్యే క్లాత్ తీసుకొని ఇలా మిర్రర్ వర్క్ చేసాము. మిర్రర్ వర్క్ హెవీగా చేసాము. హ్యాండ్స్ కూడా చాలా హెవీగా ఉన్నాయి. ఇక్కడ బార్డర్లో కూడా మొత్తం పానీ వర్క్తో ఫిల్ చేసాము. చూడండి, క్లోజ్లో చూస్తే కనిపించింది. పానీ వర్క్తో మొత్తం ఫిల్ చేసి సెల్ఫ్ కలర్ దారంతో పానీ వర్క్తో ఫిల్ చేసాము. ఎందుకంటే రెడ్ అనేది ఎప్పటికైనా రారాదనమాట. రెడ్ కలర్ మీద ఏ వర్క్ చేసినా హైలైట్ అవుతుంది. ఈ బ్లౌజ్ అయితే ఆ శారీకి చాలా హైలైట్గా ఉంది, సూపర్గా ఉంది. శారీ బ్లౌజ్ చూస్తే ఎవరికైనా ఒక్కసారి కట్టుకోవాలనిపించేంత సూపర్గా ఉంది. చూసి మీకు కూడా ఎలా ఉందో చెప్పండి. ఎందుకంటే నాకు రెడ్ ఫేవరెట్ కలర్ కాబట్టి రెడ్ మీద ఏ వర్క్ చేసినా నాకు నచ్చింది. మీరు కూడా చూసి ఎలా ఉందో చెప్పండి. నెక్స్ట్ బ్లౌజ్ అనమాట. మొత్తం జర్దోజితోని వర్క్ చేసాము. మొత్తం ఆల్ ఓవర్ హ్యాండ్ మొత్తం జర్దోజితో వర్క్ చేసేసి సెంటర్లో మొత్తం చల్లార్ పుట్టు శారీలో ఉన్న కలర్తో చల్లార్ పుట్టు ఇచ్చాము. అవుటింగ్ కూడా శారీలో ఉన్న కలర్ యూజ్ చేసాము. వర్క్ విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి. ప్యాకేజీలో రాదని ఎట్లా అట్లా చేసి వదిలించుకుందాం అనుకోలేదు. మీరు ఫినిషింగ్ రాని ఫిట్టింగ్ రాని సూపర్గా ఉంది. ఈ శారీకి ఈ బ్లౌజ్ ఎలా ఉందో చూసి మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే శారీ కన్నా కూడా బ్లౌజు, శారీ ఎలా ఉన్నా బ్లౌజ్ హైలైట్ ఉంటేనే ఇప్పుడు ట్రెండ్ కదా, బ్లౌజ్ హైలైట్ చేస్తున్నాం. ఇది yellow colour pink colour border వచ్చింది. ఇలా వర్క్ ఇచ్చాము. హ్యాండ్ మొత్తం షార్ట్ హ్యాండ్ యూజ్ చేసాము. కట్ వర్క్ ఇచ్చాము. హ్యాండ్కి అయితే కట్ వర్క్ కూడా మొత్తం జర్దోజితోని శారీలో ఉన్న కలర్తో థ్రెడ్తో యూజ్ చేసి ఇలా వర్క్ చేసాము. టోటల్ లుక్ అయితే బ్లౌజ్కి శారీకి అయితే ఇలా ఉంది. బాడీలో ఉన్న పింక్ కలర్ తీసుకున్నాం అనమాట. వేరే ఇది శారీలో క్లాత్ రాదు, ఇది వేరే సపరేట్ క్లాత్, పట్టు క్లాత్ మీద ఇలా వర్క్ చేసాము. ఎందుకంటే ఇంత హెవీ వర్క్లు చేయించుకునేటప్పుడు వేరే క్లాత్ అయితే వేరే శారీస్ మీద కూడా ఉపయోగించుకోవచ్చు అనేసి వాళ్ళు అన్నీ కూడా వేరే క్లాతులు తీసుకోమని చెప్పారు. మేము కూడా వాళ్ళు చెప్పిన విధంగానే వేరే క్లాతులు తీసుకొని ఇలా వర్క్ చేసాము. ఇవి అయితే మనకి 30,000లోన టోటల్ ప్యాకేజీలోన బ్లౌజులు అనమాట. అన్ని బ్లౌజులు ఎలా ఉన్నాయో చూసి మీరే కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్లా తక్కువ తక్కువ రేట్లో మంచి క్వాలిటీలో మంచి ప్యాకేజీలో వెడ్డింగ్ డిజైనర్ బ్లౌజులు కావాలంటే తప్పకుండా మా షాపును సంప్రదించండి. మా షాప్ అడ్రస్ మొత్తం డిస్క్రిప్షన్లో ఇచ్చాము. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. Bye friends, thank you for watching.